నందమూరి బాలకృష్ణ గారంటే మనందరికీ గుర్తొచ్చేది మాస్. ఆయన కెరీర్ మొత్తం మీద ఇప్పటి వరకు అత్యధిక శాతం మాస్ సినిమాలు చేస్తూ వచ్చారు. మధ్యలో కొన్ని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమాలు చేశారు. కానీ అవి బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదు. సైన్స్ ఫిక్షన్, పౌరాణికం నేపథ్యం ఉన్న సినిమాలు కూడా చేసి ఆయన ఆడియన్స్ని అలరించారు. ఇలా దాదాపుగా అన్ని రకాల జానర్స్ని ముట్టుకున్నాడు. కానీ లవ్ స్టోరీ జానర్లో మాత్రం ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. కెరీర్ ఆరంభంలో కూడా ఆయన కుటుంబ కథా చిత్రాలు, అందులో లవ్ ట్రాక్ ఒక భాగంగా మాత్రమే ఉండేది. కానీ పూర్తి స్థాయి లవ్ స్టోరీ మాత్రం ఆయన చేయలేదు. అయితే ఇప్పుడు ఆ యాంగిల్లో సరికొత్త ప్రయోగం చేసే పనిలో పడ్డారు మన బాలయ్య బాబు గారు. పూర్తి వివరాల్లోకి వెళితే, వీరసింహారెడ్డి వంటి సెన్సేషన్ బ్లాక్ బస్టర్ని తెరకెక్కించిన డైరెక్టర్ గోపీచంద్ మలినేనితో బాలయ్య ఒక సినిమా చేయబోతున్నాడనే విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్ గానే ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. బాలయ్యతో ఈసారి ఎలాంటి సినిమా చేయబోతున్నాననే క్లారిటీ పూజా కార్యక్రమం రోజే అభిమానులకు ఇచ్చేశాడు గోపీచంద్. చారిత్రక నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. కానీ షాకింగ్ న్యూస్ ఏమిటంటే ఇది ఒక లవ్ స్టోరీ అట. గౌతమిపుత్ర శాతకర్ణి తరహా సినిమా కాదట. ఒక చక్కటి ప్రేమ కథ, దాని చుట్టూ జరిగే పరిణామాలను ఆధారంగా తీసుకొని ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తారట. బాలయ్య గారితో లవ్ స్టోరీ అనే పదమే వినడానికి వింతగా ఉంది కదూ. ఎన్నో వీరోచితంగా సినిమాలు చేసిన బాలయ్య గారితో లవ్ స్టోరీ చేయాలని ఎవరైనా అనుకుంటారా? అది కూడా ఆయనకు 60 ఏళ్ల వయసున్నప్పుడు. డైరెక్టర్ గోపీచంద్ మలినేని చాలా పెద్ద రిస్క్ చేస్తున్నాడనే చెప్పాలి. ఈ చిత్రంలో హీరోయిన్ గా నయనతార నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈమెతో ప్రేమాయణం అంటే ఓకే, ఎక్కడ గోపీచంద్ శ్రీలీల లాంటి యంగ్ హీరోయిన్స్ తీసుకొచ్చి బాలయ్య గారితో లవ్ స్టోరీ చేయిస్తాడని అభిమానులు కాస్త ఉలిక్కిపడ్డారు. అయితే ఖచ్చితంగా ఈ సినిమా వర్కౌట్ అయ్యే అవకాశాలు దాదాపుగా కష్టమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి సినిమాలు 25 ఏళ్ల క్రితం బాలయ్య గారితో తీస్తే వర్కౌట్ అయ్యేవేమో కానీ ఇప్పటి తరం ఆడియన్స్కి ఇలాంటి సినిమాలను అందిస్తే ఖచ్చితంగా ట్రోల్ మెటీరియల్ అవుతుంది. వరుస హిట్స్తో దూసుకుపోతున్న బాలయ్య గారు ఈ సినిమాతో భారీ డిజాస్టర్ని ఎదుర్కొంటారని విశ్లేషకులు అంటున్నారు.